Tirupati Bheema's Paradise hotel room number 109. అక్కడ ఏం జరిగింది? రెగ్యులర్ గా ఏం జరుగుతూ ఉంటుంది? ఇప్పుడు ఇదే ప్రశ్న ap politics నే షేక్ చేసేస్తోంది. సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం చేసే ఒక నీచమైన పనికి ఇదే అడ్డా అంటూ ఒక మహిళ సంచలన ఆరోపణలు చేశారు. అలా అనడమే కాదు, దానికి తగ్గ ఆధారాల్ని కూడా చూపిస్తున్నారు. ఏకంగా సీఎం చంద్రబాబుకి, టీడీపీ ఆఫీస్ కి కూడా లేఖ రాశారు. తనను ఎలా వేధించారో చెప్తూ ఒక ప్రెస్ మీట్ పెట్టారు. కొన్ని వీడియోస్ రిలీజ్ చేశారు. ఎమ్మెల్యే టార్చర్ చేశారంటూ కన్నీరు పెట్టుకున్నారు. వీడియోలతో సహా ఆరోపణలు రావడంతో టీడీపీ హైకమాండ్ వెంటనే రియాక్ట్ అయింది. ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. దానికి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ ఇప్పుడు మనం చూస్తున్నాం. ఆదిమూలం వ్యవహారంపై టీడీపీ అధిష్టానం సీరియస్ అయింది. టీడీపీ నుంచి ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం సస్పెండ్ అయ్యారు. లైంగిక వేధింపుల ఆరోపణలతో ఆదిమూలాన్ని సస్పెండ్ చేసింది పార్టీ అధిష్టానం. అజ్ఞాతంలోకి సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం వెళ్లిపోయారు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఎవ్వరికీ అందుబాటులోకి లేకుండా ఎమ్మెల్యే ఆదిమూలం అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. నారాయణవనంలో ఎమ్మెల్యే ఇంటి దగ్గర భారీగా ప్రైవేట్ సెక్యూరిటీని మోహరించారు. ఎవ్వరినీ అనుమతించట్లేదు ఎమ్మెల్యే అనుచరులు. ఎమ్మెల్యే ఆదిమూలంపై ఆరోపణలు చేస్తూ ఆ మహిళ విడుదల చేసిన వీడియోలు ఇప్పుడు TV9 దగ్గరున్నాయి. చాలా వీడియోల్ని ఆమె మీడియాకి ఇచ్చింది, కానీ వాటిని TV9 ప్రసారం చేయడం లేదు.